తల్లి రేపే కార్తీక అమావాస్య. ఈ కిలాడి నీపై చెడు ప్రయోగం జరపడానికి సిద్ధమైంది. తను అనుకున్నది జరిగితే అంతా కూడా నాశనం అవుతుంది తల్లి. వెంటనే నువ్వు తెలుసుకొని జాగ్రత్త పడాలి. ఇది మిస్ అయ్యావు అంటే కనుక సర్వం కూడా నాశనం అవుతుంది. అసలు ఏం చెప్తున్నాను, అసలు ఎవరి గురించి చెప్తున్నాను, ఏం జరగబోతుంది, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో చూస్తేనే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల తీరాయి. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా ఎంతో పవిత్రమైన రోజులు. ఇందులో వచ్చే ప్రతిరోజు కూడా ఒక పర్వదినమే. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో సోమవారాలకి కానీ, పౌర్ణమికి కానీ, అమావాస్యకు కానీ ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు ఏ పరిహారాలు చేసుకోవడం వల్ల, లేదంటే ఎటువంటి దిష్టి దోషాలు ఉన్నా కూడా ఆ దిష్టి దోషాలన్నింటినీ కూడా తొలగించుకోవడం వల్ల, ముఖ్యంగా ఏదైనా కానీ పరిహారం చేస్తే ఆ యొక్క పరిహార ఫలితంగా వచ్చే ఆ ఫలితం అనేది వందకు వెయ్యి రెట్లు సిద్ధించడానికి ఈ యొక్క కార్తీక అమావాస్య అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎంతోమంది మునులు, ఋషులు, మహానుభావులు కార్తీక అమావాస్య అనేది ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మేము చేసుకునే పరిహారాలు సిద్ధిస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది చెడు ప్రయోగాలు చేసేవారు కూడా అమావాస్య కోసం వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ యొక్క చెడు ప్రయోగాల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కనుక బ్లాక్ మ్యాజిక్. అంటే చాలామంది కూడా ఈ యొక్క జనాలను వశీకరణ చేసుకోవడం, అంతేకాకుండా ముఖ్యంగా చేతబడులు చేస్తూ ఉండటం, ఒకరి యొక్క ఎదుగుదలను తొక్కడానికి పూజలు జరిపించుతూ జరిపిస్తూ ఉండడం, ఒకరు బాగుపడుతున్నారు, సంతోషంగా ఉంటున్నారు, ఆనందంగా ఉంటున్నారు అంటే వారి యొక్క ఆనందం మీద సంతోషం మీద నీళ్లు చల్లి నిప్పులు చల్లే ప్రయత్నం చేయడం, ఇటువంటి కార్యాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా అమావాస్య అనేది మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది. బిడ్డ, నీ జీవితంలో ఎంతోమంది శత్రువులు ఉన్నారు అన్న విషయం నీకు తెలిసిందే. అంటే నువ్వు ఎవరికీ కూడా ఎటువంటి అన్యాయం చేయకపోయినా, లేదా ఒకరి ఎదుగుదలని నువ్వు తొక్కకపోయినా, లేదా ఒకరు బాగుపడుతుంటే నువ్వు చూసి ఏడవకపోయినా కానీ నీ యొక్క ఎదుగుదలని చూసి, నీ యొక్క బాగోగులను చూసి, నీ యొక్క ఆనందాలు సంతోషాలను చూసి నువ్వు నీ జీవితంలో ప్రతి అడుగు కూడా అంటే ఒక్కొక్క మెట్టు కూడా ఎదుగుతూ ఉంటే అలా ఎందుకు జరగాలి అని చెప్పి ఎదురు చూస్తూ నీ యొక్క పతనం కోసం వెయ్యి కళ్ళతోటి ఎదురు చూసి నీ మీద చెడు ప్రయోగాలు చేయాలి అని చెప్పి చూస్తున్నారు. అది ఎవరు అనేది చెప్తాను, జాగ్రత్తగా విను. అది ఎవరో కాదు తల్లి, నీ యొక్క సొంత బంధువులలోనే, నువ్వు అనుమానపడే వ్యక్తులలోనే ఎవరైతే గతంలో నీ మీద అనవసరంగా నిందలు మోపారో, నిన్ను నీ గురించి నీ కుటుంబం గురించి తప్పుడుగా ప్రచారం చేశారో, ఎక్కడ ఏ అవకాశం దొరికినా కానీ దాన్ని వదలకుండా వారు సద్వినియోగపరుచుకొని నీకు నష్టాన్ని కలుగు చేయాలి అని చెప్పి వెయ్యి కళ్ళతో చూస్తూ ఉన్నారో, అంతేకాకుండా ఇటు చుట్టాలలో, పక్కాలలో, స్నేహితులలో, బంధువులలో వారిదే పైచేయిగా రాజ్యమేలుతూ నిన్ను ఎక్కడికక్కడా కూడా అనగతొక్కాలి అని చెప్పి చూస్తున్నారో వారే ఈ కిరాతకానికి పాలుపడుతూ ఉన్నారు. అయినా కూడా ఇక్కడ నువ్వు ఏ మాత్రం కంగారు పడాల్సిన అవసరమే లేదు, ఏ మాత్రం కూడా భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే కనుక ఈ సందేశం నీ వరకు చేర్చాను అంటే నువ్వు చేసుకోవలసిన ముఖ్యమైన పనులు కొన్ని ఉన్నాయి కాబట్టి, అంతేకాకుండా ఈ యొక్క సందేశం విని నువ్వు జాగ్రత్త పడతావు అని చెప్పి, అలాగే నేను కూడా నీకు తోడుగా ఉన్నాను అని గుర్తు చేయడం కోసం మాత్రమే ఈ యొక్క సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. అయితే ఈ అమావాస్య రోజు నువ్వు కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవడం వల్ల ఎవరు నీ మీద ఎటువంటి చెడు ప్రయోగం చేసినా కూడా వారి యొక్క చెడు ప్రయోగాన్ని పూర్తిగా వారి వైపుకే తిప్పికొట్టే సత్తా అనేది నీలో ఏర్పడుతుంది. అంతేకాకుండా నీకున్నటువంటి జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు, కర్మ దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచుగా ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం అనేది లేకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతూ ఉండటం, ఇలా ఎన్నో రకాలైన సమస్యల నుంచి కూడా నువ్వు చాలా తేలికగా బయటపడవచ్చు. అంతేకాకుండా నీ యొక్క కుటుంబానికి ఎంతో మేలు చేసిన దానివవుతావు. ముఖ్యంగా చాలా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటావు. అయితే ఇంతకు ఏం చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. కార్తీక అమావాస్య అంటే ఒక పర్వదినంలాగా భావించాలి. ఎందుకు అంటే ఈ అమావాస్యకు అతేంద్రియమైన శక్తులతో పాటుగా శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ముగ్గురి అనుగ్రహం అనేది నీ మీద, నీ కుటుంబంలో ఉండే వ్యక్తుల మీద, నీ ఇంటి మీద, నీ యొక్క వృత్తి మీద ఉండటం వల్ల వారి ఆశీర్వాదంతో ఎటువంటి చెడు శక్తి అనేది నీ మీద పడకుండా ఉంటుంది. ఇంతకు నువ్వేం చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఈ అమావాస్య రోజు నువ్వు తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే ప్రయత్నం చెయ్యి. చక్కగా నిద్రలేచిన తర్వాత బయట వాకిలంతా కూడా నీట్గా సిమెంట్ రోడ్డు అయితే నీటితోటి కడుక్కో, అదే మట్టి నేలైతే ఆవు పేడ చల్లుకొని చక్కగా ముగ్గును పెట్టుకొని మంచిగా ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి అలంకరించుకో. ఈ విధంగా ముగ్గు కల్లే చూస్తేనే లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉండాలి. ఆ విధంగా అందంగా వాకిలిని సిద్ధం చేసుకోవాలి. తరువాత ఇంటి ప్రధాన ద్వారానికి ఈరోజు వేపాకుల తోరణాన్ని కట్టాలి. ఎందుకు అంటే ఏదన్నా పండుగ రోజుల్లో మామిడాకుల తోరణాన్ని కట్టుకున్నా ఈరోజు మాత్రం వేపాకు తోరణాలు కట్టుకోవడం వల్ల వేపాకులో ఉండే శక్తిని దాటి ఏ చెడు శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. కాబట్టి వేపాకు తోరణాన్ని కట్టుకోవాలి. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెటు నీళ్లు తీసుకొని రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రం చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నకారాత్మక శక్తి, కారాత్మక శక్తి, మూల మూలల్లో దాగి ఉన్న జ్యేష్ఠాదేవి, చెడు కన్ను దిష్టి ఇవన్నీ కూడా పూర్తిగా ఇల్లు తుడిచినప్పుడు వచ్చిన మురికి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. ఈ విధంగా పూర్తయిన తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు కానీ గోపంచకం కానీ చల్లుకోవాలి. ఈ విధంగా పూర్తయి ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత ఈరోజు నువ్వు స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా చిటికెడు పసుపును వేసుకొని మొదటి చెంబు నీళ్లు చేత్తో పట్టుకొని గంగా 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 అని చెప్పి ఆ గంగమ్మ తల్లి పేరు మూడు సార్లు తలుచుకొని మొదటి చెంబు నీళ్లు తల మీద పోసుకొని తల స్నానం చేయాలి. ఈ విధమైన స్నానం కార్తీక స్నానంతో సమానమవుతుంది. కార్తీక మాసంలో స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు పోయి మనిషి జీవితమంతా కూడా సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో ఉండటానికి కార్తీక స్నానం ఎంతో అద్భుతంగా ఉపకరిస్తుంది. ఒకవేళ కుదిరినట్లయితే ఏదైనా నదీ ప్రాంతానికి కానీ సముద్ర తీరానికి కానీ వెళ్ళి స్నానం చేయవచ్చు. కుదరని పక్షంలో ఇంట్లోనే ఈ విధంగా పసుపు వేసిన నీటితోటి స్నానం చేయాలన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను మాత్రమే ధరించాలి. ఉతికిన దుస్తులలో నలుపు రంగు లేకుండా చూసుకొని మిగతా రంగులలో ఉండే ఏ వస్త్రాలనైనా కూడా ధరించవచ్చు. ఇక ఆడవారైతే తలలో పూలు, నుదుటిన బొట్టు, పాపిట్లో కుంకుమ, మెడలో నల్ల పూసలు, చేతులకి గాజులు, కాలికి పసుపు మెట్టెలు వీటన్నింటినీ కూడా ధరించి లక్ష్మీదేవిలాగా అలంకరించుకోవాలి. మగవారు కూడా చక్కగా వారికి ఉన్న మంచి వస్త్రాలను ధరించుకోవాలి. ఈ విధంగా పూర్తిగా రెడీ అయిన తర్వాత ఇంట్లో దేవుని యొక్క మందిరంలో శివపార్వతుల యొక్క చిత్రపటాలను అష్టపద్మాలతోటి అంటే ఎనిమిది రంగుల పువ్వులతోటి శివునికి ఇష్టమైన శంకు పూలు, తెల్ల జిల్లేడు పూలు, తామర పూలు, సన్నజాజులు, విరజాజులు, నందివర్ధనం, మల్లెపూలు ఇలా ఈ పూలు మీకు అందుబాటులో లేని పక్షంలో మీ దగ్గర ఏ ఏ పుష్పాలైతే అందుబాటులో ఉన్నాయో ఆయా పుష్పాలతోటి చక్కగా దేవుని చిత్రపటాలను అలంకరించుకొని నైవేద్యంగా కాస్తంత బెల్లం ముక్క కానీ, పాలని కానీ, లేదా పాలు బెల్లంతో చేసిన పరమాన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించుకొని ఇంట్లో కనుక ఈరోజు శివలింగం కనుక ఉన్నట్లయితే మీ యొక్క శివలింగానికి కూడా గంగా జలంతో, ముఖ్యంగా పంచామృతాలతోటి, పాలతోటి, చెరుకు రసంతోటి, విభూది నీళ్ళతోటి, గంధుమ నీళ్ళతోటి అభిషేకాలు చేస్తారు. అవన్నీ కూడా చేయలేని పక్షంలో కనీసం ఒట్టిగా నార్మల్ నీటితోనైనా కూడా అభిషేకం చేసి కాస్త గంధుమ రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టి ఆ యొక్క శివలింగం ముందు కూడా నైవేద్యం పెట్టి చక్కగా ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలి. ఈరోజు ఈశ్వరునికి ఎంతో ఇష్టమైన పర్వదినం కాబట్టి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించుకోవాలి. ఈరోజు తులసమ్మ దగ్గర కూడా చక్కగా మంచిగా నీటిని పోసి పసుపు కుంకుమ వేసి పూలతోటి అలంకరించుకొని తులసమ్మ ముందు కూడా ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలి. ఒకవేళ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు కానీ మిగిలిన రోజులలో కానీ వెలిగించని పక్షంలో ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు శివాలయ ప్రాంగణంలో కానీ లేదా తులసి కోట ముందు కానీ వెలిగించుకోవచ్చు. ఈ విధంగా వెలిగించడం వల్ల సంవత్సరం అంతటా కూడా చేసిన పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. అంతేకాకుండా ఈరోజు ఉసిరి చెట్టు కింద దీపారాధన, ముఖ్యంగా వేప చెట్టుని తాకి చెంబుడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి వేప చెట్టు చుట్టూతా మూడు ప్రదక్షిణలు చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు, అకాల మృత్యు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి మీ పైన కానీ మీ ఇంటి పైన కానీ ఆ చెడు ప్రయోగం చేస్తున్న కిలాడి యొక్క ఆ ప్రయోగాన్ని వారికే తిప్పికొట్టే విధంగా సాయంత్రం సంధ్యా సమయంలో నేను చెప్పిన విధంగా చెయ్యి. ఒక కలబంద మొక్క చిన్నది వేర్లతో సహా పీక్కొనిరా.
అది ఇంట్లోదైనా పర్లేదు, బయటదైనా పర్లేదు. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి పసుపు కుంకుమ రాసి ఒక రాగి పళ్ళాన్ని తీసుకొని, ఆ రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ, స్టీలు ఇనుము వాడకూడదు. ఆ యొక్క రాగి పళ్ళెంలో ఈ కలబంద మొక్కను పెట్టి ఆ పళ్ళెంలోనే ఒక పక్క కొంచెం పసుపు కుంకుమ నల్ల నువ్వులను వేసి తరువాత అందులోనే ఒక దీపాన్ని వెలిగించాలి. ఒక ప్రమిదను పెట్టి ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. అందులోనే కాస్తంత రాళ్ళ ఉప్పును కూడా పెట్టాలి. ఈ విధంగా సంధ్యా సమయంలో స్నానం చేసిన తర్వాత ఆ దీపాన్ని కూడా వెలిగించి మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులలో ప్రతి మూల మూలకు కూడా తిప్పుతూ ఈ యొక్క దీపాన్ని చూపించుకుంటూ మొత్తం పూర్తయిన తర్వాత ఈశాన్యం మూలన ఈ ప్లేటును పెట్టేసేయాలి. ఇలా ఇది ఈరోజు అంటే అమావాస్య రోజు రాత్రంతా కూడా ఉంచాలి. ఈరోజు గురువారంతో పాటు కలిసి రావడంతో పైగా తెల్లవారిన శుక్రవారం కాబట్టి ఈ ప్లేటును తీయొద్దు. తర్వాత రోజు శనివారం రోజు ఈ యొక్క ప్లేటును తీసి అందులో ఉండే కలబందను, ఇంకా నల్ల ఆవాలను, పసుపు కుంకుమను, రాళ్ళ ఉప్పును వీటన్నింటినీ దీపంతో సహా మొత్తాన్ని కలిపి ఏదన్నా పారే నీటిలో కానీ లేదంటే కనుక ఎవరూ తొక్కని నిర్మానుష్యమైన ప్రదేశాలలో కానీ పడవేసి ఆ యొక్క రాగి పళ్ళాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. తరువాత ఆ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కాళ్ళు చేతులు మొహము కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఈ విధంగా చేయడం వల్ల అంటే రెండు రాత్రులు అవన్నీ కూడా మీ ఇంట్లోనే ఉండటం వల్ల ఇంట్లోకి ఏ చెడు శక్తి, ఎవరి యొక్క చెడు ప్రయోగాలు, దుష్టశక్తులు, నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా బయటికి నెట్టివేస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పటికప్పుడు కూడా పాజిటివ్ వాతావరణాన్ని నింపుతాయి. ఎవరి యొక్క నరఘోష నరదిష్టి అనేది ఇంటికి కలగకుండా ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండేలా చేస్తాయి. ఈ అమావాస్య రోజు చేసుకోవడం వల్ల ఈ యొక్క పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవాలి. ఎవరి యొక్క చెడు ప్రయోగాలు కూడా పనిచేయకుండా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగి మీరు చేసే ప్రతి పనిలో కూడా అంటే ఇటు వృత్తి అందు కానీ, ఉద్యోగాలందు కానీ, వ్యాపారాలు యందు కానీ, బిజినెస్లు యందు కానీ, పిల్లల ఆరోగ్యం అందు కానీ, మీ ఆరోగ్యం అందు కానీ, ఇలా మీ ఇంటి మీదైనా కానీ ఎవరి యొక్క ఏడుపులు, చెడు కన్ను, నరదిష్టి ఇవి ఏవి కూడా మిమ్మల్ని తాకకుండా మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి వెంటనే రేపు సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల నుంచి పదకొండు గంటల లోపు ఎప్పుడైనా కానీ ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. దీనివల్ల ఎంతో అద్భుతమైన మార్పుని నువ్వు చూస్తావు. ఈ యొక్క పరిహారానికి ముందు నీ జీవితం ఎలా ఉంది, పరిహారం తరువాత నీ జీవితం ఎలా ఉంది అని చెప్పి చూసి నిజంగా నువ్వు సంబరపడిపోతావు. అంత అద్భుతంగా ఈ పరిహారం పనిచేస్తుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి అమావాస్య రోజు శివాలయంలో శివునికి అన్నంతోటి అభిషేకం చేయడం వల్ల కూడా ఎంతో అద్భుతమైన ఫలితంతో పాటుగా పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ఈరోజు కుదిరినట్లయితే శివునికి అన్నాభిషేకం చేయించే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా బ్రాహ్మణులకు దీపదానం చేసే ప్రయత్నం కూడా చేయండి. దీనివల్ల కూడా అద్భుతమైన అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులతో పాటు బాబాగారి యొక్క ఆశీస్సులు కూడా మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.